శ్రీమన్మహాభారతము నాలుగు వందల నలభై మూడవ మూడవరోజు ఓం నారాయణం నమస్కృత్య నరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్మహాభారతము సభాపర్వము ఇరవై నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమే జయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా శ్రీకృష్ణ భగవానుని చేత విడిపింపబడినటువంటి రాజులందరూ శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థన చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నారు ఓ కృష్ణ దుఃఖసాగరములో పడినటువంటి మాకు మీరు రక్షణ కల్పించారు ఘోరమైనటువంటి జరాసంధుడు అనేటటువంటి మడుగులో మునిగిపోయేటటువంటి మాకందరికీ మీరు రక్షణ కల్పించారు అత్యంత భయంకరమైనటువంటి పర్వత గుహలో బందీలమై ఉన్నటువంటి మేము ఎంతో కాలము భయంకరమైన దుఃఖముతో కాలము గడిపాం ఓ కృష్ణ మీరు మమ్మల్ని ఆ ఆపద నుండి విడిపించి అద్భుతమైనటువంటి కీర్తిని పొందారు కృష్ణ ఇక చెప్పండి కిం కుర్మ పురుషవ్యాఘ్ర సాధిన ప్రణతి స్థితాన్ కృతమిత్యేవ తద్విద్ధి నృపై యూ దుష్కరం మేము మీ పాదాల మీద పడుతున్నాము కృష్ణ ఇప్పుడు మీరు మమ్మల్ని ఆజ్ఞాపించండి మీకు మేము ఏ సేవనైనా చేస్తాం ఎంత చేయలేని సేవనైనా ఎంత చేయ వీలు లేనటువంటి సేవనైనా మేమంతా కలిసి పూర్తి చేస్తాం అని వారందరూ శ్రీకృష్ణుడి పాదాల మీద పడగానే గొప్ప మనస్సు కలిగినటువంటి శ్రీకృష్ణుడు ఆ రాజులందరినీ ఊరడించి ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ రాజులారా ధర్మరాజు రాజసూయ యాగాన్ని చేయాలి అని సంకల్పం చేశాడు ధర్మాన్ని అవలంబించేటటువంటి ఆ ధర్మరాజు చక్రవర్తి కావాలి అని అనుకుంటున్నాడు అందుకని మీరందరూ అతను చేసేటటువంటి ఆ యజ్ఞములో సహాయం చేయండి అని శ్రీకృష్ణుడు అనగానే వారందరూ తప్పనిసరిగా చేస్తాము కృష్ణ అని కృష్ణుడి ఆజ్ఞను శిరస వహించారు ఇక ఆ తర్వాత శ్రీకృష్ణునికి రత్నాలను కానుకలుగా ఇచ్చారు అక్కడి వారు గోవిందుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు అతి కష్టము మీద వారి మీద దయతో వాటన్నింటినీ స్వీకరించాడు ఇక ఆ తర్వాత జరాసంధుని కుమారుడైనటువంటి సహదేవుడు వినయముతో కృష్ణుడి దగ్గరికి వచ్చి వాసుదేవుడైన ఆ శ్రీకృష్ణ భగవాన్ని పాదాలపైన పడి ఈ రకంగా శరణు వేడుకుంటున్నాడు కృతం పురుషవ్యాఘ్ర మమ పిత్రా జనార్దన తత్తే హృది మహాబాహో నార్యం పురుషోత్తమా ఓ పురుషోత్తమా జనార్దన నా తండ్రి మీ పట్ల చేసినటువంటి అపరాధాన్ని మీరు మనస్సులో పెట్టుకోకండి ఓ గోవింద ప్రపన్నోస్మి గోవింద ప్రసాదం కురు మే ప్రభో పితురిచ్ఛామి సంస్కారం కర్తుం నందన ఓ నేను మిమ్మల్నే నా నాపైన దయ చూపించండి నేను నా తండ్రి దహన సంస్కారములను మీరు అనుమతిస్తే చేస్తాను మీ నుండి భీమసేనుని నుండి అర్జునుని నుండి అనుజ్ఞను పొంది అప్పుడు నేను నిర్భయముగా యథేచ్ఛగా జీవిస్తాను అంటూ సహదేవుడు జరాసంధుని కుమారుడైనటువంటి సహదేవుడు శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ